ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారి వాగ్దానం విందాం. బిడ్డా, సమయం లేదమ్మా, నీ ఇంటి వాళ్ళ వల్లే దిష్టి తగిలింది. 2 నిమిషాలు నా మాట విను. ఈ వీడియో నీ కంటపడడం నా సంకేతం. నేను నీ జీవితంలో ఇంతకాలం కూడా ఎవ్వరూ చెప్పని నిజం ఇప్పుడు నీకు చెప్పబోతున్నాను. అమ్మవారి వాగ్దానం వినే ముందు కొత్తగా మన ఛానల్లో ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 9347293375. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 9347293375. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురూజీతో పంచుకోండి, పరిష్కారం చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డా, ఇది నువ్వు వింటున్న క్షణంలోనే దిష్టి నిన్ను వదిలి వెళ్ళాలి. నువ్వు ఎప్పటి నుండో అనుకుంటున్నావు, ఎందుకు నేను చేసే ప్రయత్నాలు ఫలించడం లేదు, ఎంత కష్టపడ్డా నాకు విజయం రావటం లేదు, నేను ఏ తప్పు చేశాను, నేను ఎన్నో పూజలు చేస్తున్నాను, అమ్మని ఎంతగానో ప్రార్థిస్తున్నాను, ఎందుకని నాకు ప్రతిసారి చివరి నిమిషంలో అడ్డంకులొచ్చి ఆగిపోతుంది నా పని అని ఎందుకు నీకు మనశ్శాంతి లేదనుకుంటున్నావు? ఇది ఎవరో బయట వాళ్ళ వల్ల కాదు బిడ్డ, నీ ఇంటి వాళ్ళల్లో, నీ బంధువుల్లో, నీకు బాగా కావలసిన వాళ్ళల్లో ఎవరో ఒకరు చెడు ఆలోచన నీ మీద పడింది. అది పైకి ప్రేమ రూపంలో ఉన్నా కూడా వాళ్ళ చెడు ప్రభావం అనేది నీ మీద పడింది. ఇప్పుడు నీ అదృష్టాన్ని కట్టేసింది. దిష్టి ఎప్పుడు బయట వాళ్ళ వల్ల తగులుతుంది అనుకుంటాం, కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే. అశుద్ధ ద్వేషాలు, ఈర్ష్య, వాళ్ళ కోపతాపాల వల్ల కూడా వస్తుంది. నీకు మానసిక శాంతి లేకుండా చాలా రోజుల నుండి నువ్వు చాలా క్షోభను అనుభవిస్తున్నావు. నువ్వు ఏడుస్తూ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. అవి నీ మనసును తాకాయమ్మా. నేను నీ కష్టాలను, సమస్యలను చూస్తున్నాను. నీ మనసులోనే మౌన పోరాటాన్ని వింటున్నాను. అందుకే ఈరోజు నేను నీకు చెబుతున్నాను, సమయం లేదు బిడ్డ. ఈ క్షణంలోనే ఆ దిష్టి మొత్తం తొలగిపోవాలి. అది ఈరోజే, ఇప్పుడే, ఈ క్షణమే నీకు అడ్డుగా ఉన్న ప్రతికూల శక్తులను ఇంకా కొద్ది గంటల్లోనే తొలగించేస్తాను. దిష్టి ఉన్నప్పుడు ఈ సంకేతాలు ఉంటాయి. నీకు గుర్తు చేయటానికి నేను చెబుతున్నాను విను. నీ జీవితంలో ఈ లక్షణాలు కనబడతాయా బిడ్డ? నీ శరీరం అలసటగా ఉంటుంది. ఏ పని చేసినా దాని మీద దృష్టి కేంద్రీకరించలేకపోతున్నావు. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టదు. దుస్వప్నాలు వస్తున్నాయి. ఎవరో నిన్ను తరుముతున్నట్లు ఉంది. ఇంట్లో వస్తువులు అనుకోకుండా పగిలిపోతూ ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు కూడా పెద్ద సమస్యలుగా మారుతాయి. ఇంట్లో చిన్న చిన్న విషయాలకే గొడవలు పడిపోతూ ఉంటావు. భయం నిన్ను వెంటాడుతూ ఉంటుంది. తెలియని మానసిక వేదనతో చాలా క్షోభపడుతూ ఉంటావు. ఎవరో నిన్ను చూస్తున్నట్లు, నీపై దృష్టి కేంద్రీకరించినట్లు, నిన్ను పదే పదే చూస్తున్నట్లు నీకు అనిపిస్తూ ఉంటుంది. అక్కడ ఎవరూ లేని సమయంలో కూడా నీకు ఈ విధంగా సంకేతాలు కనిపిస్తున్నట్లయితే నీ మీద దిష్టి ఉంది అని అర్థం. బిడ్డ, 11 సార్లు ఇలా చెప్పు తల్లి. ఓం వారాహి అయి నమః, ఓం దుష్ట దృష్టి నాశయ నాశయ, ఓం వారాహి అయి నమః, ఓం దుష్ట దృష్టి నాశయ నాశయ. ఇలా నువ్వు పూజ గదిలో కూర్చొని వారాహి అమ్మని ఎదురుగా కూర్చొని అమ్మని ఊహిస్తూ చెప్పు బిడ్డ. ఈ క్షణంలోనే నీ చుట్టూ ఉన్న వాళ్ళ నల్ల మబ్బులన్నీ తొలగిపోతాయి. నీకు తగిలిన దిష్టంతా దూది పింజల్లా మారి ఎగిరిపోతుంది. వారాహి అమ్మ కాంతి నీ చుట్టూ వలయంలా ఏర్పడుతుంది. ఈ మంత్రం జపించిన తర్వాత 24 గంటల్లో నీ జీవితంలో కనిపించే మార్పులు నువ్వు శుభవార్త వింటావు తల్లి. నీకు ఆగిపోయిన పనులు ప్రారంభమవుతాయి. నువ్వు ఊహించని వ్యక్తుల నుండి సందేశం వస్తుంది. నీ దిష్టి తొలగించిన దివ్య సంకేతాలు ఇవి. ఇప్పటి వరకు నువ్వు చేస్తున్న ప్రయత్నాలకు అడ్డుగా ఉన్నవారు ఇక ఇప్పటి నుంచి నీ దారికి ఎవ్వరూ అడ్డురారు. నీకెవ్వరూ హాని చేయలేరు. ఈ క్షణం నుండే నీకు శుభదశ ప్రారంభమవుతుంది. బిడ్డా, మన చుట్టూ ఉన్నవారు ప్రేమగా మనతో మాట్లాడుతున్నా కూడా వారి మనసులో అసూయ, ద్వేషాలతో, కోపంతో మన మీద ఉంటుంది. అది నీ ఆత్మకు భారమవుతుంది. నీ యొక్క కాంతిని పైకి కనిపించకుండా, సంఘంలో నీకు పేరు ప్రఖ్యాతలు రానివ్వకుండా నీకు మబ్బుల్లాగా మూసేస్తుంది. ఆ మబ్బు పొర నెమ్మదిగా నీ ఉత్సాహాన్ని తినేస్తుంది. నీ పనుల్లో జాప్యానికి కారణమవుతుంది. అందుకే నేను చెప్పేది విను. నీది నీ తప్పు కాదమ్మా. నీ కాంతిని దాచడానికి వారి దిష్టి తగులుతుంది. నువ్వు పడుతున్న బాధను చూశాను. నీ శరీరంలో తగ్గిపోయి శక్తి తగ్గిపోయి నిస్సత్వ చోటు చేసుకుంటుంది. నీ ఆలోచనలు కలత చెందుతున్నాయి. నీ ప్రయత్నాలు ఫలించక నిలిచిపోతున్నాయి. అది ఇక భరించలేని స్థితికి చేరుకుంటుంది. ఆలస్యం చేయకు. నేను చెప్పేది వినుబిడ్డా. ఇప్పుడు నా పేరు జపించు. ఇప్పుడే ఆ శక్తిని నేను తొలగిస్తాను. నేను నీ వెనుక నిలబడి ఉన్నాను. ఈ క్షణం నుండే నిన్ను రక్షించబోతున్నాను. ఎవరూ నీకు హాని చేయలేరమ్మా. ఎవరూ నీ మీద నిందలు మోపలేరు. ఎవరూ నీ మీద చెడు ఆలోచనలు ఫలించవు. తల్లి, రక్షణ కవచం ముందు అన్నీ కరిగిపోతాయి. బిడ్డా, నువ్వు నడిచే దారి వెలుగులతో నిండిపోతుంది.
నీకు ఎవరూ కీడు కానీ హాని కానీ చేయలేరు. ఈ రోజు నుండి నీలో కొత్త శక్తి ప్రసరింపజేస్తాను. ఈ తల్లి కరుణా కటాక్షాలు ఎప్పుడూ నీపై ఉంటాయి అంటూ అమ్మవారైతే మన కోసం ఈ సందేశాన్ని తీసుకొచ్చేశారండి. ఈ సందేశం విన్న వెంటనే అమ్మవారి నామాన్ని జపించండి. మీకున్న అడ్డంకిలన్నీ కూడా తొలగిపోయి మీకు మీ జీవితం చాలా సంతోషంగా మారుతుంది. అమ్మ మీద పూర్తి విశ్వాసంతో ఉండి ఈ అమ్మవారి వాగ్దానాన్ని వినండి. బిడ్డా, చాలా సంతోషం అమ్మా, నీ జీవితం చాలా ఆనందంగా ఉండబోతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహిమాత.